వారం రోజులు దాకా కైకిలు చేసుకుందామన్నా కానీ లేదు. ఉన్నది ఎండిపోయి. అప్పు కూడా ఇప్పుడు ఎండిపోతుంది.
మళ్ళీ ఇవన్నీ కట్టుకుంటాడు. కాపులోడు నిల్వ చేయమంటాడు, బంగారం నిల్వ చేయమంటాడు. అది
ఇప్పుడు పంట కూడా రాలేదు, కట్టమనబట్టే కాపులోళ్ళు.
ఏడు ఏ ఊరే?
మాది రామాతపూర్ తండా.
ఎన్ని రోజులైనా రావటి?
ఏ తెల్లారి ముందు వచ్చిన.
మళ్ళీ దొరికిందా యూరియా?
యూరియా దొరకలేదు. లైన్ కట్టినాము.
యూరియానే వస్తలేదు కదా.
వారం వారం అయ్యేది కాబట్టి.
వారం అవుతుందా? అంటే ఇంతకుముందు ఒకసారి ఇచ్చినట్టున్నారు కదనే.
వారం అవుతుంది. ఒకసారి వచ్చి వచ్చి ఒకరికి అందింది, ఒకళ్ళు అందలే.
అంతేనా? ఎన్ని ఎకరాలు ఉంది బాబు నీకు?
నాకు 10 ఎకరాలు ఉంది.
10 ఎకరాలు ఉందా? మరి ఎన్ని బస్తాలు తీసుకుంటావు?
దొరికితే 10 తీసుకుందాం అనుకున్నా, ఒకటి కూడా గతి లేదు.
అంతేనా? ఏం పేరు బాబు?
నా పేరు వసరాం.
మరి వాళ్ళని అధికారులకు సంప్రదించిరాయే?
ఇంకా ఏ అధికారులు
వచ్చి లైన్ కట్టిరు, మరి లైన్ కట్టుకుంటా ఉంటే ఎట్లా? మరి ఎవరన్నా అధికారులకు ఫోన్ చేసిరా? ఎట్లా ఏం కథ వచ్చిందా? మరి ఎట్లా వచ్చిర్రు ఇంతమంది? అసలు వాస్తవానికి ఈడ యూరియానేమో రాలేదని తెలుస్తుంది.
శనివారం వస్తే సోమవారం వస్తుంది అని చెప్పారు. ఏళ్ళటికి 15 రోజులు నేను తిరగబట్టి ఇప్పటిదాకా మందు లేదు, ఏం లేదు. 2 ఎకరాల పొలము.
ఏం పేరు?
నా పేరు సంతోష్.
ఏడికెళ్ళి వచ్చినాయి?
రామంతపురం.
ఏడికి రమ్మంటే కాడికి పోతుంది.
అన్న, నా పేరు నరసింహలే.
ఎన్ని రోజుల నుంచి యూరియాకు లైన్ కడుతున్నాయి?
మొన్న 4 రోజుల కోలు వచ్చి మా మరిపోయినా ఇలా వస్తా అని చెప్పారు, ఇలా రాలేదు.
ఎవరు చెప్పిరన్న?
ఇక్కడ ఉన్న అధికారులు చెప్పారు. ఇలా సోమవారం నాడు వస్తా అని చెప్పారు, రాలేదు. ఇప్పుడు ఇలా మబ్బుల 4:30 పావుతక్కువ 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడ్డాం. మా చెప్పులు అందరం చెప్పులు లైన్లో వెళ్ళి పెట్టినాము. ఇంతవరకు మరి అది యూరియా వచ్చింది తెలియదు, రాని తెలియదు. దీనికి సంబంధించిన అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు స్పందించి మా రైతుల సమస్యలన్నీ, I mean ఈ యూరియా కష్టాలను గడ్డకేసే ప్రయత్నం చేయాలని మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
ఓకే అన్న, నీకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
అన్న, నా సొంతము ఒక 2 ఎకరాలు ఉంటుంది, 3 ఎకరాలు ఉంటుంది. నేను కౌలు ఒక 6 ఎకరాలు చేస్తా. ఇప్పుడు అది మొత్తము పెద్దగా పొట్ట దశలు ఉంది. ఒట్టి పొటాష్ చల్లితే పని చేయదు, యూరియా కలిపి చల్లితే పని చేస్తుంది. యూరియానేమో యూరియాతోని ఇన్ని కష్టాలు ఉన్నాయి. ఈ యూరియా లేనిది ఎట్లుంటుంది అనేసి ఇప్పుడు 4-5 రోజుల కోలే ఈ యూరియా గురించి అది కూడా అవుతుంది.
చాలా ఇబ్బందులు అవుతున్నాయి అన్న. ఒక వారం.
అన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లేష్.
ఏ ఊరే?
బొమ్మారం.
చెప్పన్నా.
అన్న, యూరియా కోసం చాలా ఇబ్బందులు అవుతున్నాయి. లైన్లు కట్టుడు చాలా. మొన్న ఇస్తామని మొన్న రైతు వేదిక వాళ్ళు అధికారులు పట్టించుకోవడం లేదు. వచ్చి మరిపోతా ఉన్నాము.
ఎన్ని రోజులు అయింది అన్న వచ్చి మారిపోవడు?
చాలా వారం రోజులు అవుతుంది ఇట్లా. రెండు సార్లు వచ్చి
ఓకే.
ఈ రోజు వచ్చినాము. ఈ రోజు వస్తే ఇట్లా చెప్పులు లైన్లో పెట్టినాము, సీరియల్లో ఉన్నాము. మబ్బులో 4 గంటల నుంచి వచ్చినాము అన్న. మా ప్రాబ్లం సాల్వ్ చేస్తలేరు, అధికారులు పట్టించుకుంటలేరు. ప్రాబ్లం ఇలా జరుగుతున్నాయి. చాలా ఇబ్బంది ఉందన్న. యూరియా దొరకడం లేదు. ఇట్లా మబ్బులో
ఎన్ని ఎకరాల పొలం ఉందన్న నీకు?
అన్న, సుమారు నాకు 4 ఎకరాల పొలం ఉందన్న. యూరియా దొరకడం లేదు. మళ్ళా కొద్దిగా ఇంటికే లేచినాము. అట్లా ఇబ్బంది బాగా చాలా ఇబ్బంది అవుతుందన్న.
రైతులకు మరి మందు పంపుతావా?
అమ్మ, నీ పేరు ఏం పేరు?
నా పేరు గుర్రం రచన.
ఏ ఊరమ్మా?
పోతినపల్లి.
పోతినపల్లి. ఎందుకు వచ్చినావమ్మా ఇక్కడికి?
మందు సంచులకు వచ్చినాం.
ఎన్ని ఎకరాలు ఉందమ్మా నీకు?
ఉంటే 5 ఎకరాలు ఉన్నా కావాలి, 4 ఎకరాలు ఉన్నా కావాలి.
చెప్పమ్మా, ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు ఉంది. 2 ఎకరాల గురించి 3 రోజుల నుంచి లైన్ కడుతున్నావా?
4 రోజులు 5 రోజులు లైన్ కట్టబట్టి.
అవునా?
మరి రైతులకు మందు పంపకపోతే మరి ఎట్లా?
ఎప్పుడు వచ్చినావమ్మా నువ్వు వీడికి?
నేను 3 గంటలకు వచ్చిన.
మబ్బులో 3 గంటలకు వచ్చినావా?
మబ్బులో 3 గంటలకు వచ్చిన. 3 గంటల నుంచి మందు 3 మాటలు వచ్చి 3 మాటలు మారిపోతామా?
మళ్ళీ ఎవరికైనా అధికారులకు ఫోన్ చేసిరా అమ్మా? అధికారులకు ఎవరికైనా ఫోన్ చేసిరా?
ఎవరికి చేయాలి? అధికారులకు ఫోన్ ఎవరికి చేయాలి?
రైతు వేదిక వాళ్ళు ఉన్నారు కదా.
నా దగ్గర ఫోన్ ఉందా?
వచ్చింది వచ్చింది అంటారు, ఏడొస్తుంది వచ్చింది.
నా దగ్గర ఫోన్ ఉందా?
మేము ఎట్లా బతకాలి? ఇది కట్టమంటారు, ఈ రోజు కట్టమంటారు, ఆ రోజు కట్టమంటారు, ఏ రోజు కట్టాలి మేము? చెప్పు సీరియల్ పెట్టుకోకుండా 3 గంటల నుంచి మేము.
అమ్మ, 3 గంటలకు వచ్చిరా?
3 గంటలు వచ్చి 15 రోజులే. పిల్లలేటు
మరి దానికి రావట్లే, ఇదివరకు మందు లేకపోయే.
మేము మనుషులం కదా? మేము ఆడలేం కదా? ఇప్పుడు ఎప్పుడు వండుకోవాలి మేము పోయి? 3 గంటలకు పోయినా సీరియల్ కడితే ఎప్పుడు వండి మొగలు వండి పెట్టాలి? పిల్లలు ఏంది మా సంసారం ఏంది? 4 ఎకరాలు 15 రోజులే ఉన్న ముగ్గురు కాబట్టి ఏంటి కదా?
మీరు ముగ్గురు తిరుగుతురా అమ్మా?
ఉన్న ముగ్గురు కాబట్టి 15 రోజులే, 15 రోజులు లేదు మనిషికి సంచి.
ఒక్క సంచి
ఈ చెప్పు చీరలు పెట్టుకొని రోడ్డు రాకుండా కూడా మేము ఉండి ఏం చేయాలి?
కష్టపడి కష్టపడి నాటేసినాక అది ఏమిట్లకు అది
4 ఎకరాలు మొత్తం, 4 ఎకరాలు, ఎర్రగాయలకి ఎందుకు?
అప్పులు ఎట్లా కడతాము? బ్యాంకులలో ఎట్లా కడతాము? చిట్టీలు కడతాము.
బ్యాంకులో ఏమైనా రూపాయి కట్ అవుతుంది.
ఇప్పుడు ఈడనే వారం రోజులు ఉన్నాక కైకిలు చేసుకుందామన్నా కానీ లేదు, ఉన్నది ఎండిపోయి.
100% అందరికి వచ్చినట్టు చేద్దాం. ఎందుకంటే మన మూలంగా పక్కన కూడా ఇబ్బంది జరుగుతుంది, అర్థం చేసుకోవాలి. ఏవో గారు ఏమైనా రేపు వస్తుందని చెప్పారుగా, పక్కా రేపు వస్తుందని చెప్పారుగా, అర్థం చేసుకోవాలి.
100% చేస్తాం. రేపు 100% మేమే దగ్గర ఉండి మరి టోకెన్ ఇప్పించి మరి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
మేము కూడా ఎంతో కొంత డ్యూటీ చేసుకున్నాం సార్. యూరియా గురించి ఉంటున్నాం సార్. మేము మాకు కూడా జీతం ఉంచుకున్నాడు, మమ్మల్ని కూడా ఎలా పడతారు సార్? ఆడ బతకలేం, ఈడ బతకలేం సార్. ఎట్లా చేయాలి?
అర్థం చేసుకోండి.
10 రోజులకు ఒకసారి ఒక లారీలో సార్, ఒక్కొక్క సంచి ఇచ్చిన మాట 200 మందికి ఇస్తారు, 300 మందికి ఇస్తారు. మిగతా మంది ఒక్కొక్క 2 ఎకరాలు, ఎకరం ఉంది. 2 ఎకరాలు ఒక సంచి ఇస్తే ఎట్లా చేస్తారు సార్? రేపు వచ్చినప్పుడు సంచి ఇస్తారు. సార్, 2 ఎకరాలు ఒక సంచి ఇస్తే ఎట్లా చేస్తారు sir?
CM CM down CM down CM down CM down CM down CM down CM CM. కావాలి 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 కావాలి. ఇంకా 2 నెలలు అయితే పంట అయిపోతుంది. ఈడు ఎన్నడు ఇస్తాడా యూరియా? ఇది ఏంది మా ప్రభుత్వం, మా ప్రజాప్రాజ్యం, ప్రజల ప్రభుత్వం.
రైతులు రోడ్డు మీదకి వచ్చిర్రు, యూరియా కావాలి. ఇప్పుడు కేసీఆర్ ఉన్న రోజులు ఎట్లాగో వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇట్లా? మరి మా పంటలు అయిపోయినాక ఆడు ఇచ్చేందుకు పీకేందుకు? బతకాలా సావాలా? రైతులు ఇంతమంది రోడ్లు ఉన్నారు, ట్రాఫిక్ జామ్ అయినా కానీ ఇలా ఓటు దిక్కులేడు అధికారులు.
అదే ఓట్లోకి వస్తేనే ఊరికొస్తారు ఇంటింటికి.
మరి ఎట్లా అన్న అసలు ఈ యూరియా గురించి మీ
ఇప్పుడు మాకు యూరియా కావాలి. యూరియా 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 కావాలి కావాలి.
కావాలి,
యూరియా ఇచ్చేదాకా మేము కదలండే కదలం. ఏ చంపేస్తారా ఏం చేస్తారా పోలీసు వాళ్ళు తీస్తారా?
రైతులను
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.